International border between India and Pakistan దగ్గర పరిస్థితి ఎట్లా ఉంది, దాన్ని మనం ఎట్లా చూడాలి, ఇట్లాంటి చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుతున్నాయి ఈ వీడియోలో. నేను ఓన్లీ ఒక రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగట్లా, ఒక్క లైక్ ఇవ్వండి. ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ టార్గెట్, మాకు కొండంత బలం మీరు ఇచ్చే లైక్, ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మనం సరిగ్గా ఏదైతే ఊహించామో ప్రస్తుతం మనం ఈ వీడియో చేస్తున్న టైంలో పాకిస్తాన్ వైపు నుంచి మీకు ఫైరింగ్ అనేది జరుగుతుంది. సీజ్ ఫైర్ వైలేషన్ కంటిన్యూస్గా నడుస్తుంది వాళ్ళ వైపు నుంచి. మనం ఏం మాట్లాడుకున్నామంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ దాకా మనం వెళ్ళొచ్చు కదా, కనీసం ఒక రెండు కొండలు రెండు కొండలు స్వాధీనం చేసుకుంటే, అంటే మన ట్రూప్స్ ఫార్వర్డ్ అయ్యి ఎల్ఓసి దాటి ఈ ప్రాంతాలను మనం ఆక్యుపై చేసుకున్నాం అనుకోండి. ఫస్ట్ విషయము పాకిస్తాన్కి సంబంధించి అంటే వాడైతే ఒప్పుకోడు, వాళ్ళ యొక్క ట్రూప్స్ పిఓకే లోపల ఉన్నట్టు పాకిస్తాన్ వాడు ఒప్పుకునే పరిస్థితి లేదు. సో మరి ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరు కూడా అక్కడ లేరు, వెరిఫై చేయడానికి కూడా ఎటువంటి అవకాశాలు లేవు. సో ఇది మీకు most important, the advantage situation మాట్లాడుకోవాలి. మనం ఏం చేస్తాం ఇప్పుడు, పాకిస్తాన్ పడేటువంటి ఒక lab BrahMos made in India destroyed in Pakistan, అంతే కదా, ఏ దేశం మీద మనం వాడలేదు కదా, ఫస్ట్ టైం పాకిస్తాన్ మీద వాడాం అంటే వాడి దేశంలో వాడి మీద మనమే టెస్టింగ్ చేసాం. సో ఇప్పుడు యుద్ధాన్ని మనం గమనిస్తే ఆపరేషన్ సింధూర్ యొక్క ప్రత్యేకతను అబ్జర్వ్ చేస్తే పాకిస్తాన్ వాడు ఏమనుకున్నాడు, బాలాకోట్ స్ట్రైక్ లో అంటే డాగ్ ఫైటింగ్ ఉంటుంది, మన విమానాలు వాళ్ళ విమానాలు ఒకదాని మీద ఒకటి ఈ రకమైన ఫైటింగ్ చేసుకుంటాయి, షట్ డౌన్ చేయాలనే ప్రయత్నం. కానీ ఈసారి అలాంటిది ఏమీ లేదు. పాకిస్తాన్ కూడా ఎదురు చూస్తున్నాడు, ఎక్కడ భారత్కు సంబంధించిన విమానాలు లేవు, డ్రోన్స్ లేవు, ఎటు నుంచి ఏమొస్తుందో ఎవరికి అంచనా లేదు. కానీ ఇక్కడ మనం మన కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ లో కూర్చుని స్ట్రాంగ్ స్ట్రైక్స్ బలానా ప్లేస్ లో తీవ్రవాదుల స్థావరం ఇక్కడ మనం దెబ్బ కొట్టాలి అని కొట్టాం. సో వెస్టర్న్ కమాండ్ వాళ్ళు బోల్డ్ అనే వీడియోస్ ని ట్విట్టర్ లో పోస్ట్ చేస్తున్నారు. వాళ్ళు చాలా ఉన్నాయి ట్విట్టర్ లో పోస్ట్ చేయండి, మీరు చూడండి ఒకసారి ఎంత స్థాయిలో ఏ లెవెల్లో ప్రచారం జరగాలో, మన ప్రెసిషన్ స్ట్రైక్స్ ఎంత పర్ఫెక్ట్ గా మనం ఎగ్జిక్యూట్ చేసాము, అక్కడ ఉండే తీవ్రవాదుల క్యాంపులు, మసీదుల దాకా ఉన్న తీవ్రవాదులు వీళ్ళందరూ ఎంత దెబ్బతిని పారిపోవడం, చెల్లాచెదురుగా వాళ్ళు పారిపోవడం, ఇదంతా కూడా మనం విడుదల చేస్తున్నాం. ఎందుకంటే ప్రపంచానికి చూపించాలి. మరి మేము ఈ పాకిస్తాన్ అంటే బా పాకిస్తాన్ భారత్ సమానం కాదు, వాళ్ళు వేరు మేము వేరు అనే దాన్ని క్లియర్ కట్ గా ప్రపంచానికి చూపించే ఆలోచన. అంటే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మనం అమ్యునేషన్ వాడాం. మన ఆలోచన ఏంటి, శత్రువులకి తీవ్ర స్థాయిలో ఆస్తి నష్టాన్ని ప్రాణ నష్టాన్ని కలిగించడం టెర్రరిస్టుల వరకు, ట్రైనింగ్ క్యాంపులు అనండి, తీవ్రవాద నాయకులు ఉండే ప్లేసెస్ అనండి, పోస్టులు అన్నీ కూడా వరుస పెట్టి లేపుకుంటూ వెళ్ళాం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే P seven T seventy two అనబడే అసాధారణమైనటువంటి ట్యాంకర్స్ ని మనం పాకిస్తాన్ వైపు పంపిస్తున్నాం. మన టీ సెవెంటీ టూ ఇది రష్యా వాళ్ళ అత్యుత్తమైన టెక్నాలజీ, ఇది మన చేతిలో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. దీన్ని రష్యా ఆయుధాల గురించి మనం మాట్లాడట్లేదు, కానీ ప్రధాని మోడీ చాలా క్లియర్ గా ఓపెన్ గా దీని గురించి విడిగా ఒక వీడియో పోస్ట్ చేసి, ఈ అస్త్రం మా వద్ద ఉండడం వల్ల మా ఎయిర్ ఫోర్స్, మా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అసాధారణమైన స్థాయిలో మా క్యాపబిలిటీస్ అనేవి మేము కనబరుస్తున్నాము, thanks to Russia అనే పరిస్థితి కనిపిస్తుంది. మళ్ళీ పాకిస్తాన్ని ఒక ల్యాబ్గా వాడుకుని మన ట్యాంకర్లు లిటరల్గా అక్కడికి వెళ్తున్నాయి. సో ఫైరింగ్ చేసిన వాళ్ళు మన వైపు నుంచి ఇలాంటి దాడులు చూసి లిటరల్గా ఆడియో లీక్స్ అన్ని వచ్చేసాయి బయటికి.
మనం ఒకసారి ట్విట్టర్లో చెక్ చేసుకుంటే ప్రతిదీ ఉంటుంది. పాకిస్తాన్ కమాండర్స్ లిటరల్గా అరుస్తున్నారు, ముందు మీ ప్రాణాలు కాపాడుకోండి, తర్వాత మన పోస్టుల గురించి ఆలోచించచ్చు, మన టవర్లు మన బిల్డింగ్లు తర్వాత మనం నిర్మించుకోవచ్చు, కానీ మన ప్రాణాలు కాపాడుకోవాలి కదా అని అరుపులు అరిచేటువంటి వీడియోలన్నీ కూడా ఉన్నాయి ట్విట్టర్లో. కొంతమంది తెల్ల జెండాలు చూపించి ఆపేయండి, మా దగ్గర ఇంకా ఆయుధాలు లేవు, మేము సరెండర్ అయిపోతాం లేదా పిఓకి వైపు పారిపోతాము. ఇలాంటి సిచ్యువేషన్ ఇవాళ ఇప్పుడు అక్కడ జరగడం అనేది ఎలాంటి ఒక సువర్ణ అవకాశం అంటే, మనం నేరుగా మన టీ సెవెంటీ టూ ట్యాంకర్లు వేసుకుని ఒక రెండు నుంచి మూడు కొండలు పిఓకే కొండలను స్వాధీనం చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. మన ట్రూప్స్ అట్లా వెళ్ళి వెళ్ళినప్పుడు ఎటువంటి వెరిఫికేషన్ ఉండదు. పాకిస్తాన్ వాడు తన ఆయుధాలతో సైనికులతో అక్కడికి రాలేడు అసలు. మనం మాట్లాడుతున్న లీపా వ్యాలీ దగ్గర మనం ఎంత ఫార్వర్డ్ వెళ్ళాలో ఆ ప్రక్రియ మీద డిస్కషన్ నడుస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ ఆగిపోయిందంటే ఎట్టి పరిస్థితుల్లో ఆగలేదు. ఇండియన్ ఆర్మీ కమాండర్ కూడా చెప్తున్నారు ఈ మాట, దీన్ని సస్పెండ్ చేశాము, ఆపలేదు, ఈ యుద్ధం ఇక్కడితో ఆగేది కాదు, ముందుకు వెళ్తుంది. పాకిస్తాన్లోకి వెళ్ళి వాడి యొక్క డిఫెన్స్ ఇన్ఫ్రాని, వాడి ఎక్విప్మెంట్, యుద్ధ విమానాలు వాటిని డిస్ట్రాయ్ చేయడం అనే ఈ పనిని ఇవాళ మనం హాల్ట్ చేసి ఉండొచ్చు. కానీ పిఓకే దగ్గర మాత్రం నడుస్తుంది. టీ సెవెంటీ టూ ట్యాంకులు రష్యాతో ఒప్పందం వేసుకున్నాము, వాళ్ళు ఒక టోటల్ ఇంజిన్ టెక్నాలజీని భారత్కి ఇస్తున్నారు. మేక్ ఇన్ ప్రాజెక్ట్ కింద, మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ కింద ఒక దిగ్గజ సంస్థ రంగంలోకి దిగి ఒక ఒప్పందాన్ని సంతకం అయింది. దాని ప్రకారం టీ సెవెంటీ టూ ట్యాంకుల యొక్క పనితనం, ట్రైనింగ్ అనండి, శిక్షణ శిబిరాలండి, అక్కడ ఉండడం వేరు, వాటిని తీసుకెళ్ళి డైరెక్ట్గా శత్రువుల మీద వేసి యుద్ధం చేయడం వేరు. ఆ రకమైన పనిలో ఉన్నాం మనం. నేరుగా పాకిస్తాన్ వైపు వెళ్ళిపోయాం, ఎంటర్ కూడా అయిపోయాం. పిఓకేలో కొన్ని ప్రాంతాలని స్వాధీనం చేయగలిగితే ఇది ఒక అద్భుతమని జరగాలని నేనైతే చాలా మనస్ఫూర్తిగా కోరుకున్నా. దీని గురించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి.